రైతుల కోసం ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమైన పథకాలలో Annadatha Sukhibhava పథకం ఒకటి. చాలామందికి ఈ స్కీమ్ గురించి విన్నా పూర్తి వివరాలు తెలియక చాలాసార్లు బెనిఫిట్స్ అనేటివి మిస్ అయిపోతున్నారు. ఈ వీడియోలో ఈ యొక్క పథకం ఏమిటి, ఈ పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఈ పథకంలో మనకు డబ్బులు అనేది ఏ తేదీ నుంచి రావడం జరుగుతుంది, ఏ ఏ డాక్యుమెంట్లు ఇప్పుడు అవసరం ఉన్నాయి, అంటే మార్చినటువంటి కొత్త రూల్స్ వల్ల ఏ ఏ మనకు డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే Annadatha Sukhibhava పథకం ప్రధానంగా రైతుల ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి ఉద్దేశించిన ఒక సంక్షేమ పథకం. వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలకు ఆర్థిక సాయం అందించడం ద్వారా రైతుల రైతులపై భారం అనేది తగ్గించడం కోసం ఈ యొక్క పథకాన్ని ప్రధానంగా లక్ష్యంగా ఎంచుకుని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. రైతులు ఎదుర్కొనే ఖర్చులు, విత్తనాల ఎరువులు, సాగు ఖర్చులు ఇవన్నీ కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ విధమైన పథకాలకు రైతులకు కొంత మద్దతును ప్రకటించడం కోసం ఈ పథకాలను ప్రవేశపెట్టి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ పథకం అందరికీ వర్తించదు. కొన్ని అర్హతలు తప్పనిసరిగా కలిగి ఉండాలి. సో రైతులకు ఈ అర్హతలు ఉంటేనే మనం ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేయగలుగుతారు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. వ్యవసాయం చేసే రైతు అనేది ఖచ్చితంగా ఉండాలి. భూమి రికార్డులు కూడా సరిగా ఉండాలి. రైతు పేరుతో వ్యవసాయ భూమి నమోదు అయి ఉండాలి. ప్రభుత్వం నిర్దేశించిన ఇతర సామాజిక లేక ఆర్థిక అర్హతలు కూడా కలిగి ఉండాలి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే భూమి రికార్డుల్లో పేరు సరిగా లేకపోతే, పాత రికార్డులు అప్డేట్ చేయకపోతే లబ్ధి రావడం కష్టమవుతుంది. చాలామంది రైతులు ఇక్కడే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. సాధారణంగా ఈ పథకానికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, భూమి పత్రాలు అంటే పాస్బుక్ అన్నమాట, మొబైల్ నంబరు, ఆధార్తో బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే కలిగి ఉండాలి. ఇలాంటివి ఉంటేనే మనకు ఈ పథకం అయితే ఓకే అవుతుంది. ఇక ఈ పథకం కింద లబ్ధిదారులకు నేరుగా ఆర్థిక సాయం జమ చేసే విధానం అమలు చేయబడుతుంది. ప్రభుత్వం అర్హుల జాబితాను తయారు చేసి అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలోకి ఈ మొత్తాన్ని నేరుగా జమ చేస్తుంది. అందుకే బ్యాంకు వివరాలు, ఆధార్ వివరాలు తప్పనిసరిగా ఉండడం చాలా ముఖ్యం.
రైతులు ఎక్కువగా ఎదుర్కొనే సమస్యల విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క భూమి రికార్డులు అప్డేట్ అనేది చేసుకోకపోవడం, అలాగే బ్యాంకు ఖాతా ఇన్యాక్టివ్గా ఉండడం, ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింకు లేకపోవడం, పేరు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండడం, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆగిపోతూ ఉంది. లబ్ధిదారుల జాబితాలో మన పేరు అనేది ఉందో లేదో తెలుసుకోవడానికి మనకు అఫీషియల్గా సైట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సైట్ అనేది మనకు అధికారిక వ్యవసాయ లేదా ప్రభుత్వ పోర్టల్లో కానీ, లేదంటే గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో కూడా మనం మనం ఫోన్లో నుంచి కూడా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ఛానల్స్ కింద ఉన్నటువంటి లింక్స్ కానీ ఏవైనా సరే మీరు క్లిక్ చేయాలంటే సో సురక్షితమైనటువంటి మార్గాలు అనేది ఎంచుకోవాలి. ఫేక్ వెబ్సైట్లు, తెలియని లింకులు అయితే మనం నమ్మకూడదు. సో వీటి వల్ల మనం సో అనేక రకమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. మొత్తానికి Annadatha Sukhibhava పథకం కింద రైతులకు ఆర్థిక భారం తగ్గించడానికి తీసుకువచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకం. కానీ రికార్డులు, సరైన బ్యాంక్ అకౌంట్ వివరాలు, సరైన అర్హతలు, ఇక సరైనటువంటి భూమి రికార్డులు ఇవన్నీ గనక ఉన్నట్లు మా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకం ద్వారా అర్హత వస్తుంది. అందుకే మీ పత్రాలు సరిగా ఉన్నాయో లేదో ఖచ్చితంగా మొట్టమొదటిగా చూసుకోవాలి. అవసరమైతే గ్రామ సచివాలయంలో కూడా చెక్ చేసుకొని సరి చేసుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఏడాదిలో ఇరవై వేల రూపాయల వరకు ఇవ్వనున్నారు. ఈ ఇరవై వేల రూపాయలలో తొలి విడత కింద ఐదు వేలు, ఇక రెండో విడత కింద ఐదు వేలు, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు కాగా, మన యొక్క కేంద్ర ప్రభుత్వం వాటా PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులైతే మనకు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఇవి మూడు కలిపి ఉన్నాయో సో వీళ్ళు కలిపి చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ పథకాలకు సంబంధించి ముఖ్యంగా మనకు కొన్ని అర్హతలు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో చాలామంది ఇలాంటి మిస్టేక్స్ చేయడం వల్లే డబ్బులు అయితే మిస్ అయిపోతున్నారు. ముఖ్యంగా వాటిలో కనుక చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. వెబ్ ల్యాండింగ్ కూడా మనకి ఇప్పుడు ఖచ్చితమైతే చేశారన్నమాట. అంటే వెబ్ ల్యాండింగ్ అంటే మన యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడమే. చాలామంది పట్టాదారు పాస్బుక్లకి వాళ్ళ ఆధార్ లింక్ అయితే లేదు. రీసెంట్లీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్బుక్ అయితే, అంటే కొత్త పట్టాదారు పాస్బుక్ అయితే ఇచ్చారు. సో కొత్త పాస్బుక్ ఇచ్చినప్పటికీ చాలామందికి ఈ లింక్ అయితే లేదనమాట. సో అందుకనే విఆర్ఓలు ఖచ్చితంగా అడుగుతున్నారు, మీకు ఈ యొక్క లింక్ అనేది ఉందా లేదా క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో మనకు ఆ లింక్ అంటే ఆధార్తో పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ కనుక ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా మనకు తంబ్ అనేది వేసి లేదా ఓటీపీ ద్వారా అయినా సరే మనకు కేవైసీ అనేది చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విధంగా అయితే మీరు చూసుకోండి. ఇక మనకు మార్చినటువంటి అర్హత విధానాల్లో కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చెప్తాను చూడండి. సో చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు PM kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడడం లేదు. సో వాటిలో ముఖ్యమైన కారణం వచ్చేసి PM kisan పథకానికి సంబంధించి ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ రిజిస్ట్రేషన్కి వీళ్ళు కేవైసీ అనేది చేసుకోకుండా ఉండడం వల్ల మనకు ఈ ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి. సో ఈ ప్రాబ్లం అనేది మనకు పోవాలి అంటే ఖచ్చితంగా ఆధార్ నెంబర్తో కేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో మిగిలిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావండి. ఇక అదేవిధంగా కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు కనుక ఉన్నట్లయితే దాని మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక చర్య అయితే తీసుకోబోతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం PM kisan Samman Nidhi పథకానికి సంబంధించి కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులుంటే వాళ్ళందరూ కూడా ఏదైతే డబ్బులు ఉన్నాయో సో ఆ యొక్క బెనిఫిట్ పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి డబ్బులను అయితే నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క విడత డబ్బులను విడుదల చేయగా తాజాగా ఇరవై రెండో విడత కోసం మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. సో త్వరలో దీనికి సంబంధించి త్వరలో డబ్బులు కూడా విడుదలైతే చేయబోతున్నారు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ ఫిబ్రవరి ఒకటో తారీఖును కూడా మనకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది ప్రవేశపెట్టింది. సో ఆ యొక్క బడ్జెట్లో మనకు ప్రామాణికంగా చూసుకున్నట్లయితే అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకు బడ్జెట్ అయితే కేటాయించింది. అందులో తొలి విడత కింద మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా చివరి విడత డబ్బులను అయితే విడుదల చేయాలి. అంటే అన్నదాత సుఖీభవలో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి నేరుగా ఏదైతే పద్నాలుగు వేలు ఉందో పద్నాలుగు వేల రూపాయల్లో ఇప్పటికే పదివేల రూపాయలు అందించారు. ఇక మిగిలినటువంటి నాలుగు వేల రూపాయలను కూడా విడుదల చేయాలి. సో వీటికి సంబంధించి అర్హుల లిస్ట్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఆ లింక్ని మీరు చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉంటే మీరు ఎటువంటి టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ మీ పేరు కనుక అర్హుల లిస్టులో లేకుండా, ఒకవేళ అర్హుల లిస్టులో పేరున్నా రిమార్క్స్ దగ్గర ఏమైనా సరే మీకు అంటే మీరు అనర్హులు అన్నట్టుగా కానీ, లేదంటే మీకు ఈకేవైసీ పెండింగ్ అని కానీ ఇట్లాంటివి ఏమైనా చూపిస్తే ఖచ్చితంగా మీరు వాటిని క్లియర్ చేసుకుంటే, అంటే వాటిని మీరు రెక్టిఫై అనేది మీరు కాకుండా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన రైతులకే డబ్బులు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అది కూడా మనకు పది ఎకరాల వరకు ఛాన్స్ అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కౌలు రైతులకు కావచ్చు, సొంత భూమి కలిగిన వారికి కూడా కావచ్చు. కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునే వారు మాత్రం ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్, ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పటికే మీరు PM kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు కనుక లాస్ట్ విడతలో కనుక తీసుకోకుండా ఉన్నట్లయితే ఆ విడత డబ్బులతో పాటు ఇప్పుడు మనకు విడుదల చేయబోతున్నటువంటి ఇరవై రెండవ విడత మొత్తంగా నాలుగు వేల రూపాయల వరకు మీ ఖాతాల్లోకి రావాలంటే మీకు లాస్ట్ విడత ఏ ప్రాబ్లం చేత ఆగిపోయిందో ఆ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకైతే వస్తాయి. సో మీ యొక్క ప్రాబ్లం కూడా కింద కామెంట్లు అయితే తెలియచేయండి. లాస్ట్ టైం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మీకు పడకుండా ఉంటే దానికి సంబంధించి నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ పథకానికి సంబంధించి మీకు ఏ చిన్న అప్డేట్స్ అయినా సరే ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే రైతులకి సంబంధించి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో పక్కనే మీకు కింద వచ్చేసి మీకు బాణం గుర్తుంటుంది, దాన్ని క్లిక్ చేసి షేర్ అయితే చేయండి. Thank you for watching.